Welcome to Rajaneethi. A P S R T C Kadapa zone E D వెంకటేశ్వరరావును ప్రభుత్వం విధుల నుంచి తప్పించింది. ఆర్టీసీ ఎండీ కార్యాలయంలో రిపోర్ట్ చేయమని చెప్పింది. కారణం ఏంటంటే, ఈ వెంకటేశ్వరరావు రవాణా మంత్రి మన రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా కడప జిల్లానే. ఆయన ఆయన చెప్పిన ఆదేశాన్ని పాటించలేదు. పాటించకపోగా ఆయన ఫోన్లు చేస్తూ ఉంటే ఆయన ఫోన్లు అసలు లిఫ్ట్ చేయలే. పదే పదే ఫోన్లు చేసిన తర్వాత ఎప్పటికో ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు మాట్లాడేదని అడిగారు. సో విధి నిర్వహణలో చాలా నిర్లక్ష్యంగా ఉన్నాడని చెప్పి ఆయన్ని ఎండీ ఆఫీసులో రిపోర్ట్ చేయమన్నారు. సదరు వెంకటేశ్వరరావు వైసీపీ అభిమాని అని, వైసీపీ నాయకులకు తొత్తుగా పనిచేశాడనే ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. ఈ వెంకటేశ్వరరావు కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, పోలీస్, రకరకాల అన్ని మండల స్థాయి నుంచి సచివాలయం దాకా అన్ని చోట్ల తిష్ట వేసుకొని కూర్చున్నారు. వీళ్ళని జల్లెడ పట్టడం అనేది అంత సులువు కాదు. నియోజకవర్గాల స్థాయిలో ఆ పని ఎమ్మెల్యేలు చేయాలి. ఎందుకంటే పైనుంచి chandrababu naidu గారికో, లోకేష్ గారికో, pawan kalyan గారికో వాళ్ళకి తెలియదు ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు ఎలా ఉంటారు, ఏ జిల్లా కేంద్రంలో ఎవరు ఎలా ఉంటారు అనేది. ఇది ఈ పని ఎమ్మెల్యేలు చూసుకోవాలి. చూసుకొని వాళ్ళ పరిధిలో పనిచేస్తున్న అధికారులు ఎవరెవరున్నారు వివిధ శాఖల్లో, వాళ్ళు ఎవరికి ఫేవర్గా ఉంటారు అనేది ఐడెంటిఫై చేసుకొని తక్షణమే వైసీపీకి అనుకూలంగా ఉండే అధికారులందరినీ కూడా ఆ బాధ్యతల నుంచి తప్పించి, ముఖ్యంగా కీలక బాధ్యతల్లో ఉన్న వాళ్ళని తప్పించాల్సిన అవసరం ఉంది. ఈ పని రాబోయే రెండు మూడు నెలల్లో చాలా వేగంగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, గత ఇరవై రోజులుగా జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే చాలా చోట్ల అధికారులు సహాయ నిరాకరణ చేస్తూ ఉన్నారు. మచ్చుకు నేను కొన్ని ఉదంతాలు చెప్తాను ఇప్పుడు. నిన్నగాక మొన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. రెండు వేల నాలుగు వందల ఫైళ్లు దగ్ధమైనాయండి రెవెన్యూ శాఖకు సంబంధించినవి. అక్కడ చాలా చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లా కేంద్రంగా రెవెన్యూ పరంగా చాలా అవకతవకలు జరిగినాయి అన్న ఆరోపణలు ఉన్నాయి, భూ కబ్జాలు జరిగినాయి అన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటికీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కారకుడు అన్న ఆరోపణ ఉంది. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబం, ఆయన అనుచరులు కలిసి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూములను కబ్జా చేశారు, అసైన్డ్ భూముల్ని. దీనికి సంబంధించిన ఫైళ్ళు ఆ కార్యాలయంలో ఉన్నాయని చెప్పి అంటున్నారు, ఈ తగలబడిన కార్యాలయంలో. మరి ఆ ఫైళ్ళు ఉన్నాయో లేదో తెలియదు. విచారణ అయితే చాలా సీరియస్గా చేస్తుంది ప్రభుత్వం. కానీ ఇది జరగడానికి కారణం ఏంటనేది ఆరా తీయాలి. ఇప్పుడు అక్కడ ఆర్డీఓగా ఉన్న అతను కానీ, పూర్వపు ఆర్డీఓ కానీ వీళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ ఆర్డీఓగా ఏమో ఆర్డీఓగా ప్రజెంట్ ఆర్డీఓగా ఉన్న అతను సకాలంలో అగ్ని ప్రమాదం వార్తను పై అధికారులకు తెలియజేయలేదు. అట్లాగే ఆయన ఇల్లు కూడా పక్కనే ఉంటుంది, జస్ట్ ఒక ఒక అరఫర్లాంగ్ దూరం కూడా ఉండదంట. ఆయన కలెక్టర్కి కానీ ఎస్పీకి కానీ సమా తెల్లారిన తర్వాత ఎప్పుడో సమాచారం ఇచ్చాడు. సో ఇప్పుడు ఆయన అదుపులోకి తీసుకున్న అట్లాగే మాజీ ఆర్డీఓ, ఈ భూముల పందారం జరిగినప్పుడు ఆర్డీఓగా పనిచేసిన మురళి అనే అతను ఇప్పుడు పొరుగున ఉన్న తిరుపతి జిల్లాలో పనిచేస్తున్నాడు. అతను రెండు మూడు రోజులుగా అక్కడే తిరుగుతున్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అతను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, అక్కడ ఎందుకు తిరుగుతున్నారనే ఆరా తీసిన వాళ్ళు ఎవరూ లేరు. పైగా ఇంకో విషయం ఏంటంటే ఈ భూముల మీద ప్రభుత్వం విచారణ చేయబోతా ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధీనంలో ఉన్న ఈ తొమ్మిది వందల ఎనభై ఎకరాలు ఏవైతే ఉన్నాయో అవి ఈయన గతంలో దఖలపరుస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను కొత్త ప్రభుత్వం రద్దు చేసింది. దీని మీద విచారణ కూడా చేయబోతా ఉంది. ఈ భూముల్ని చాలా కారు చౌక కొట్టేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ తొమ్మిది వందల ఎనభై ఎకరాలు, ఇందులో కొంత ఆయన భార్య పేరు, కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయి, తర్వాత ఆయన అనుచరుల పేర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా కారు చౌకగా ఎకరం పది లక్షలకి కొట్టేశాడని చెప్పి అంటారు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఎకరం పది లక్షల చొప్పున తొమ్మిది వందల ఎనభై ఎకరాలంటే తొంభై ఎనిమిది కోట్లు, వంద కోట్లు అవుతుంది. దీన్ని ఏపీఐఐసికి కట్టబెట్టాలనేది వీళ్ళ ప్లాన్. పారిశ్రామిక అభివృద్ధి కోసం ఏపీఐఐసి భూములు తీసుకుంటూ ఉంటుంది కదా, అట్లా ఈ భూములు ఇచ్చేస్తే ఎకరం ముప్పై లక్షల చొప్పున వేసుకొని మూడు వందల కోట్లు వస్తాయి, వంద కోట్లు కానీ ప్లాన్ చేశారు. అయితే ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు రావటం మూలంగా వీళ్ళ ప్లాన్ కుదరలా. ఎట్లాగో మళ్ళీ మనమే గెలుస్తాం, గెలిచాక చేసుకోవచ్చు అనుకున్నారు. గెలిచే తెలుగుదేశం పార్టీ గెలవటంతో వీళ్ళ అంచనాలన్నీ తలకిందులైనాయి. ఇప్పుడు దీని మీద విచారణ జరుగుతుంది కాబట్టి ఈ ఫైళ్ళు తగలబెట్టారు. దీని వెనకాల పెద్దిరెడ్డి హస్తం ఉందని రెవెన్యూ మంత్రి స్వయంగా చెప్పాడు. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ప్రకటించారు పెద్దిరెడ్డి హస్తం ఉందని. పెద్దిరెడ్డి మనిషి మాధవరెడ్డి అనేవాడి కోసం వెతుకుతున్నారు పోలీసులు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అప్పుడు ఈ పెద్దిరెడ్డికి పేరిట పట్టాలు ఇచ్చింది జా దానిలో కీలక పాత్ర జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్ అనే ఆయన. ఆయన ఈ భూముల్ని నిషేధిత జాబితాలో నుంచి తొలగించి వెబ్ల్యాండ్లో నమోదు చేశాడు. ఆయనే వీళ్ళకి పట్టాలు ఇచ్చాడు. ఆయన ఇప్పుడు చిత్తూరు జిల్లా పక్కనున్న తిరుపతి జిల్లా కలెక్టర్గా ఉన్నాడు. ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు పొరుగు జిల్లాలో ఆయన కలెక్టర్గా ఉంటే దీని మీద జరిగే విచారణను ఆయన ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. మరి ఆయన మీద ఎంతవరకు యాక్షన్ తీసుకోలేదు. కనీసం ఆయన విధుల నుంచి అయినా తప్పించాలి కదా. అంటే ప్రభుత్వం మారింది, అధికారులు మాత్రం వాళ్ళే ఉన్నారు అన్నట్టు అనిపిస్తూ ఉంది. తర్వాత వీళ్ళు అసెంబ్లీలో కూడా మంత్రులు చాలామంది సమాధానాలు చెప్పడంలో ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటి అంటే అధికారులు సమాధానాలు సరిగ్గా తయారు చేయట్లేదు. కీలకమైన ఆర్థిక శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, రెవెన్యూ శాఖ, నీటిపారుదల శాఖ వీటికి సంబంధించిన సమాధానాలు ఇచ్చేటప్పుడు మంత్రులు సమగ్రమైన సమాచారాన్ని అధికారులు తయారు చేయాలి. కానీ అలా చేయట్లేదు. దాని మూలంగా మంత్రులు కూడా ఒక్కోసారి ఇబ్బంది పడాల్సి వస్తుంది ఎమ్మెల్యేలు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పేటప్పుడు. దీని మీద ఆల్రెడీ pawan kalyan ఇప్పటికే అధికారులు క్లాస్ పీకారని చెప్పి మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఒకటి. తర్వాత పోలీసులు కూడా అంతే ఉన్నారు. నిన్నగాక మొన్న రెండు రోజుల నాడు ఒంగోలులో రైడింగ్ జరిగింది. మసాజ్ సెంటర్ల మీద పోలీసులు రైడ్ చేశారు. కొత్త ఎస్పీ వచ్చాడు, హడావుడి చేయాలి కాబట్టి చేశారు. కానీ ఈ మసాజ్ ఒక మసాజ్ సెంటర్లో బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి కుమారుడు ప్రణీత్ రెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉండే ఒక అతను దొరికిపోయాడు. ఆయన పేరు ప్రతాప్ రెడ్డి ఏదో ఉంది. అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, అర్ధనగ్నంగా పట్టుకున్నారు. కానీ తీరా స్టేషన్కి వెళ్ళేసరికి ఆ తీసుకెళ్ళిన పది పదకొండు మందిలో అతను లేడు. కొంతమంది యువతల్ని కొంతమంది యువకుల్ని తీసుకెళ్ళారు, కానీ ఇతను లేడు. ఇతన్ని తప్పించారు. మరి ఆ ఇన్సిడెంట్కి కారణం ఎవరు? పైగా ఇది బయటకు వచ్చిన తర్వాత అతను పారిపోయాడు, తప్పించుకుని పారిపోయాడు, మేము కేసు నమోదు చేశామని చెప్పి చెప్తున్నారు పోలీసులు. ఈ దాడికి నేతృత్వం వహించిన ఇన్స్పెక్టర్ దీనికి బాధ్యత వహించాలి. అంటే పోలీస్ శాఖలో కూడా ఇంకా ఏం మారలా, ఇంకా పాత దేవుళ్ళనే కొలుస్తూ ఉన్నారు వీళ్ళంతా. నిన్ననే ఇంకోటి కూడా జరిగింది ఉదయగిరి నియోజకవర్గంలో కొండాపురం మండలంలో. వైసీపీ గూండాలు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలని చించేశారు, తెలుగుదేశం వాళ్ళని దుర్భాషలాడారు, అరాచకం చేశారు. గంజాయి మత్తులో గంజాయి మత్తులో వాళ్ళు ఎంత అరాచకంగా బిహేవ్ చేస్తున్నారో మనం ఒక చిన్న వీడియో ప్లే చేస్తా చూడండి.
పక్కా వైసీపీ,
పక్కా వైసీపీ.
పక్కా వైసీపీ రా. నా కొడుకులు టీడీపీలో జై జగన్, టీడీపీ నా కొడకల్లారా.
రే వైసీపీ గ్రూప్లో పెడతాం ఇది.
ఇదండి, ఎంత అరాచకంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ చేయడానికి వెళ్తే అక్కడున్న ఎస్ఐ ఏమన్నా అంటే తిరిగి ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు, వాళ్ళ మీద నేను కేసు పెట్టను, మీ మీద పెట్టాల్సి వచ్చిందని చెప్పి వీళ్ళతో మాట్లాడాడు. ఇదే వైసీపీ అధికారంలో ఉంటే వైసీపీ కార్యకర్తలను కానీ వైసీపీ నాయకులను కానీ పోలీసులు మాట్లాడగలరా? ఎస్పీలను సైతం బెదిరించారు మండల స్థాయి నాయకులు వెళ్ళి. కానీ వాడు ఒక ఎస్ఐ అనేవాడు కేసు పెట్టరా, న్యాయంగా జరిగిందని కేసు పెట్టరా అంటే వాడు పెట్టనన్నాడు. అంటే ఇంత అరాచకంగా ఉన్నారు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళు అందరినీ ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి వీళ్ళని లూప్ లైన్లో పెట్టకపోతే తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యిద్ది. రేపు పొద్దున ఇప్పుడు విశాఖపట్నంలో భూ కబ్జాల మీద విచారణ కమిటీలు వేయబోతున్నారు. విజయసాయిరెడ్డి భూ కబ్జాలు, వైవి సుబ్బారెడ్డి భూ కబ్జాలు, విశాఖ ఎంపీ సత్యనారాయణ భూ కబ్జాలు, మాజీ సీఎస్ జవహర్ రెడ్డి భూ కబ్జాలు, ఇవన్నీ విశాఖ కేంద్రంగానే జరిగినాయి అంటున్నారు. వీటన్నిటి మీద వందల ఎకరాలు, వేల కోట్ల రూపాయల విలువైన భూములు కబ్జాలు చేశారు. వీటి మీద విచారణ జరగాలి. మరి జరగాల్సిన పరిస్థితుల్లో పాత అధికారులను పెట్టుకుంటే ఇట్లాగే అగ్ని ప్రమాదాలు జరగవచ్చు, లేదా కీలకమైన సమాచారాలు లీక్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ మదనపల్లి ఘటన నేపథ్యంలో విశాఖపట్నంలో కూడా భద్రతా ఏర్పాట్లు చూసుకోవాలి. మరి అక్కడ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయో లేదో చూ చూడాలి. ప్రత్యేకంగా భద్రతా సిబ్బందిని కూడా నియమించాలి. అట్లాగే వేరే విధేయులైన అధికారులను మార్చేసేయాలి. అప్పుడే ఈ కుంభకోణాల్లో నిజానిజాలన్నీ కూడా బయటకు వస్తాయి.
Like, share and subscribe to Rajaneethi channel.